మిత్రులారా నమస్తే. కల్కి సినిమా చూశాక మదిలో చాలా ఆలోచనలు కదలాడడం మొదలైందండి. కొన్ని ప్రశ్నలు కూడా. ముందుగా Nag Ashwin టాలెంట్, అతని మొదటి సినిమా ఎవడే సుబ్రహ్మణ్యం, తర్వాత వచ్చినటువంటి మహానటి చూశాక అతని మీద ఎంతో అభిమానం. తర్వాత ఇప్పుడు అతని టాలెంట్ పీక్స్కి వెళ్ళింది, అది మనం చూసాం. అయితే కొన్ని ప్రశ్నలు కూడా దీంతో పాటు ఉదయించాయి. ఏమిటి అంటే అసలు సినిమా వినోదానికా వ్యాపారానికా? ఇదేం ప్రశ్న? వ్యాపారం లేకుండా సినిమా ఇండస్ట్రీ ఎలా ఉంటుంది అనేటటువంటిది మనకి రావచ్చు. కానీ వినోదంతో పాటు మానవ వికాసానికి కూడా దారులు వేసేటటువంటి ఆలోచనలకు అవకాశం సినిమాల్లో లేదా, అలాంటి సినిమాలు మన వాళ్ళు తీయలేరా అనేటటువంటి ఆలోచనలు వచ్చాయి. మనలో ఒక James Cameron రాడా, ఒక Rajkumar Hirani లాంటి వాళ్ళు ఉండడానికి అవకాశం లేదా అంటే తప్పనిసరిగా ఉంది. Nag Ashwin లాంటి వాళ్ళని చూస్తే ఆశ, బాగా ఆశ కలుగుతోంది. మనలో కూడా ఒక అవతార్ సినిమా అవతరిస్తుంది, మనకి కూడా ఒక పీకే సినిమా లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది సాధ్యమే. అది ఎలాగా ఏమిటి అనేటటువంటి ఆలోచనతోనే ఈ వీడియో నేను చేశాను మిత్రులారా. ఏమిటంటే ఎంత భారీ బడ్జెట్ మూవీ అయినా అసలు సిసలు పెట్టుబడి మాత్రం సగటు మానవుడి వినోదమే, వాడి ఆనందమే, వాడి భావోద్వేగాల పంచతంత్రమే. అయితే భారీగా పెట్టుబడులు పెడితే భారీగా లాభాలు గడించవచ్చని అనుకుంటే అబ్బే, అది కుదిరేది కాదని మన సినిమాలు తేల్చేశాయి. ఒకసారి ఆ వివరాలు చూద్దాం. రెండు వేల పదిహేనులో బాహుబలి పార్ట్ వన్ నూట ఎనభై కోట్ల బడ్జెట్తో తీశారు. అది దాదాపు ఆరు వందల కోట్లు వసూలు చేసింది. రెండు వేల పదిహేడులో బాహుబలి టూ మూడు వందల కోట్లతో తీశారు. రొటీన్ భాషలో చెప్పాలంటే అది బాక్స్ ఆఫీసులు బద్దలు కొట్టిందనాలి. కొంచెం కవిత్వం జోడిస్తే అది సినిమా దునియాలో భూమి ఆకాశాలు ఏకం చేసిందనాలి. దాదాపు పదిహేడు వందల నలభై రెండు కోట్లు రెవెన్యూ కలెక్ట్ చేసి నిర్మాతల గుండెల్లో కోటి కలల తోటలు పోయించింది. దీంతో ప్రొడ్యూసర్లలో జోష్ పెరిగింది. ఎంత పెడితే అంత కొట్టవచ్చన్న ఆశ కూడా పెరిగింది. అయితే heavy budget movies హెవీగా తీయడం మొదలుపెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో సాహో నాలుగు వందల పదమూడు కోట్లతో తెరకెక్కింది. రెండు వేల ఇరవై రెండులో రాధేశ్యామ్ రెండు వందల కోట్లతో ప్రత్యక్షమైంది. రెండు వేల ఇరవై రెండులోనే rajamouli త్రిపుల్ ఆర్తో మరో భూకంపం సృష్టించాడు. ఐదు వందల యాభై కోట్లతో నిర్మించిన ఈ సినిమా వెయ్యి కోట్లకు పైగా లాభాలు గడించడంతో ఇంకా ప్రలోభాలు పెరిగిపోయాయి. రెండు వేల ఇరవై మూడులో సలార్ నాలుగు వందల కోట్ల ఖర్చుతో సంచలన చలనచిత్రమైంది. రెండు వేల ఇరవై మూడులోనే ఆదిపురుష్ కూడా వచ్చేసింది. ఆ గ్రాఫిక్ బొమ్మల రామాయణానికి ఏకంగా ఐదు వందల కోట్ల పైగా వెండితెర మీద వెదచల్లారు. ఈ ఉత్సాహ పరంపరలోనే ఇప్పుడు కల్కి భారీ వసూళ్ల కల్లోలం సాగుతోంది.
మనం పైన చెప్పుకున్న లెక్కల ప్రకారం rajamouli సక్సెస్తో చాలామంది భారీ బడ్జెట్ సినిమాలైతే తీశారు. కానీ భారీ లాభాలు మాత్రం అందరూ గడించలేదు. ఈ సినిమాల్లో జానపద కథలు, కాల్పనిక కథలు, పురాణ కథలు, అతీత శక్తుల కథలు ఉన్నాయి. rajamouli విజయానికి కారణం సకల కళల సమాహారంగా సినిమాని చిత్రించి సగటు మానవుని హృదయాన్ని గెలుచుకోవడమే. అతీత శక్తులు, దేవుళ్ళు సినిమాకి కథాంశంగా అయినంత మాత్రాన భారీగా ప్రజలు ఆదరిస్తారన్న నమ్మకాన్ని చావు దెబ్బతీసింది ఆదిపురుష్. రాధేశ్యామ్, సాహో లాంటివి కూడా పెద్ద విజయాలు నమోదు చేసుకోలేదు. అంటే ఇక్కడ మనం సినిమాని ఏ విషయంతో తీసినా ప్రేక్షకుడికి కావాల్సింది ఏదో అందించడంలో విఫలమవ్వడమే కనిపిస్తుంది. ఇదే సమయంలో ఎలాంటి దైవిక శక్తుల ప్రమేయం లేకుండా మనుషుల్లో తార్కిక శక్తిని, ఊహాశక్తిని, హేతుబద్ధతను, సత్యాన్వేషణ అనురక్తిని పెంచే సినిమాలు తీసి చారిత్రాత్మక విజయాలు నమోదు చేసిన వారున్నారు. హాలీవుడ్లో అవతార్, బాలీవుడ్లో పీకే. కేవలం పురాణ కథలు, అవతార పురుషులు మాత్రమే మన సినిమాలను గట్టెక్కిస్తారనుకోవడం తప్పని ఆదిపురుష్ పరమోదాహరణగా నిలిచింది. పర్యావరణ విధ్వంసాన్ని బేస్ చేసుకుని మనిషికి ఏలియన్స్కి మధ్య జరిగిన భీకర పోరాటాన్ని అత్యంత ఆధునిక టెక్నాలజీ సాయంతో కాలాలకు అతీతంగా అవతార్ సినిమా తీసి James Cameron అన్ని కాలాల మూవీ క్రియేటర్స్కి ఒక పెద్ద బాల శిక్షను అందించాడు. ఏ దేవుడి ఆసరా లేకుండా రెండు వందల ముప్పై ఏడు మిలియన్ డాలర్లతో సినిమా తీసి రెండు పాయింట్ తొమ్మిది రెండు మూడు బిలియన్ డాలర్ల రెవెన్యూతో రెవల్యూషన్ క్రియేట్ చేశాడు. అంటే దాదాపు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు. ఇక మన బాలీవుడ్ సంచలనం పీకే చూడండి. దేవుడి మీద సాగుతున్న వ్యాపారాన్ని నిలదీసిన సినిమా అది. దానికి ఖర్చు నూట ఇరవై రెండు కోట్లు చేస్తే దాదాపు ఏడు వందల డెబ్బై కోట్ల బిజినెస్ జరిగింది. ఈ రెండు సినిమాలతో మనకు అర్థమైందేమిటి? మనుషులకు చాలా కావాలి, టెక్నాలజీతో పాటు నవనవలాడే జీవితం కావాలి. అందుకు అవసరమైన అన్ని పునాదుల మీద నిలబడి మనిషి ఆకాశాన్ని తన పాదాక్రాంతం చేసుకుంటాడు. హేతుబద్ధంగా ఆలోచిస్తాడు, ప్రశ్నిస్తాడు, దేవుణ్ణైనా నిలదీస్తాడు. సైంటిఫిక్ టెంపర్మెంట్ని, టెక్నాలజీని కలిపి మనిషి మేధస్సుకు కొత్త ఉషస్సుల్ని పరిచయం చేసే సినిమాలు ఎన్నో ఎన్నో వచ్చాయి. స్టార్ వార్స్, ఏలియన్స్ నుంచి మొదలుకొని Back to the Future, Man from Earth, Never Let Me Go, two thousand forty six, The Fifth Element లాంటి ఎన్నో సినిమాలను మనం ఉదాహరణగా చూపించవచ్చు. దేవుళ్ళని దెయ్యాలను దాటి పదండి ముందుకు, పదండి తోసుకు, పోదాం పోదాం పై పైకి అంటూ ప్రపంచం చాలా చాలా దూరమే వెళ్ళిపోయింది. మిత్రులారా, అక్షర రూపం దాల్చిన ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్నాడు కాళోజీ. అంతేకాదు, దృశ్య రూపం దాల్చిన ఒక్క చిన్న ఆలోచన కూడా కోట్లాది కోట్లాది మెదళ్లకు చైతన్యం లాంటిది.
పైకి విసిరిన యాపిల్ పండు పైకి వెళ్లకుండా కిందకే ఎందుకు పడింది అని ఒక న్యూటన్ మాత్రమే ఆలోచిస్తాడు. ఆకాశాన్ని తాకుతున్న హిమవత్ పర్వత శిఖరాన్ని మనిషి మాత్రం ఎందుకు అధిరోహించలేడు అని అత్యంత సాహసోపేతంగా ఒక్క టెన్సింగ్ మాత్రమే ఆలోచిస్తాడు, ఆ సాహసాన్ని చేస్తాడు. మిత్రులారా, మన దర్శకుల ప్రతిభ చూస్తుంటుంటే మనలోనూ ఒక James Cameron పుడతాడని ఆశ కలుగుతుంది. ఒక అవతారం Avatar movie అవతరిస్తుందన్న నమ్మకం, ధీమా కలుగుతుంది. మనలోనూ ఒక Rajkumar Hirani ఉదయిస్తాడని చెప్పి మన మనకు పట్టినటువంటి మూఢనమ్మకాల్ని ఒక పీకు పీకుతాడని చెప్పి కూడా ఆశ కలుగుతోంది. మిత్రులారా, మన వాళ్లకు పట్టినటువంటి ఈ దైవిక శక్తుల మాయామోహం నుంచి కానీ వాళ్ళు బయటికి రాగలిగితే ఈ అతీత శక్తుల హైఫై సినిమాల జోలికి పోకుండా సైంటిఫిక్ టెంపర్మెంట్ని ముందుకు తీసుకొచ్చేటటువంటి, మనలో ప్రశ్నల్ని హేతుబద్ధతని పెంపొందించేటటువంటి అద్భుత సినిమాలు తీయాలన్న ఒకే ఒక్క చిన్న ఆలోచన కానీ మన వాళ్ళకి కలిగితే ఆ కెమెరూన్లు అందరూ కూడా మన దగ్గర కూడా వస్తారన్న ఆశ కలుగుతుంది. ఆ ఆశతోనే మానవ వికాస దారుల వైపు మనల్ని నడిపించేటటువంటి అద్భుత సినిమాలు మనవాళ్ళు కూడా తీస్తారు అన్నటువంటి ఒక నమ్మకంతోనే ఈ చిన్న వీడియో తీశాను. మీకు వీలైతే ఈ వీడియోని మిత్రులకు షేర్ చేయండి. ముఖ్యంగా సినిమా వాళ్ళకైతే ఇంకా బాగా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.